పశుపోషకులందరికీ నమస్కారం. ఈరోజు లాంఫామ్లో జరుగుతున్న ongole breed development ఆక్షన్కి నేను ఈరోజు రావటం జరిగింది. నా పేరు దుర్గా నాగమల్లేశ్వరరావు, మాది రేపల్లె. నేను గుంటూరులో నివసిస్తూ ఉంటాను. మొట్టమొదటి ongole breed development అంటే మనం ఎక్కడ చూసినా సరే ఒంగోలు జా ఒంగోలు జాతి అనేది మనకి కనువిందుగా, కనుపండగా, కంటికి ఎప్పుడు కనపడుతూ ఉంటుంది. దాన్ని చూడంగానే ఎంతటి మనిషి అయినా సరే, ఎవరైనా సరే ఒక క్షణం అలా నుంచుని ఆగి చూసి దాన్ని ఆ తర్వాత పక్కకి వెళ్ళాలనిపించింది. ఎందుకంటే ఒంగోలు బ్రీడ్ కొన్న గొప్పదనం అది. గత ఇప్పుడు ఉన్న జనరేషన్ కన్నా బిఫోర్ జనరేషన్లో ఒంగోలు బ్రీడ్ అగ్రికల్చర్లో చాలా ముఖ్య పాత్ర వహించింది. రైతులకు కానీ, లేదా పాడి సంపదకు కానీ, పాల ఉత్పత్తులకు కానీ ఒంగోలు బ్రీడ్ మన దేశీ ఆవులు అరవై డెబ్బై సంవత్సరాల క్రిందట ఒంగోలు బ్రీడ్ బాగా పోషించింది. గుంటూరు, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో కానీ, తిరుపతిలో కానీ, లేదా మన భారతదేశంలో ఒంగోలు బ్రీడ్ బాగా ప్రథమ పాత్ర వహించింది. మనం గతంలో చూసుకోవాలంటే ఇతర దేశాలలో మనకన్నా బాగా ఒంగోలు బ్రీడ్ డెవలప్మెంట్లో ముందున్నారు. అంటే బిఫోర్ ఒక ఒంగోలు జాతి ఆవు ఫోర్ పాయింట్ థర్టీ ఎయిట్ మిలియన్స్కి ఆక్షన్లోకి వెళ్ళింది. ongole breed development చేయొచ్చండి. దానికి మొట్టమొదటి అడుగు రైతులు వేస్తే రెండో అడుగు గవర్నమెంట్ వేయాలి. ఏ విధంగా అంటే చాలామంది రైతులు ఇప్పుడు కూడా ఒంగోలు బ్రీడ్, ఒంగోలు జాతిని పెంచడానికి మక్కువ చూపిస్తున్నారు. కాకపోతే వాళ్ళకి సంబంధించిన సహకారం కానీ, ఆర్థికంగా కానీ, లేదంటే ongole breed development ఇప్పుడు మనకి లాంఫామ్లో ఉందండి, ఇక్కడ చేస్తున్నారు, దీనికి కొంత డబ్బు వెచ్చిస్తున్నారు. అదే డబ్బుని రైతుల ద్వారా గవర్నమెంట్ ఇప్పుడు మనకి సచివాలయాలు వచ్చినాయి చాలా వరకు, సచివాలయంలో జియో ట్యాగింగ్ వేసి గవర్నమెంట్ వాళ్ళు ట్రాక్టర్లకి ఎలా సబ్సిడీలు ఇస్తున్నారో, ఒక ఆవుని ఒక యాభై వేల రూపాయలు ఖరీదు ఉందంటే ముప్పై వేలు, ఇప్పుడు ట్రాక్టర్కి లక్షలు ఇస్తున్నారండి, ఒక ఆవుకి పదివేలు తీసుకుని రైతుకి ఇవ్వండి. దాని నుండి వచ్చిన డెవలప్మెంట్లో మీరే తీసుకోండి. వాళ్ళకు ఒక అగ్రిమెంట్ ఇచ్చి, చాలా వరకు పల్లెల్లో గోపాలమిత్ర ఉందండి, రెండు వెటనరీ డాక్టర్స్ ఉన్నారు. వీళ్ళ పర్యవేక్షణలో రైతులకి కంపల్సరీ మన ఆవులు ప్రొవైడ్ చేసి ongole breed development గురించి అవగాహన ఇచ్చి, శ్రమం ద్వారా కాకుండా అది న్యాచురల్గా న్యాచురల్గా సంభోగం జరిగితే వచ్చే డెవలప్మెంట్ పాతకాలంలో చాలా గొప్పగా ఉందండి. ఎవరైతే గోపాలమిత్ర ఉన్నారో, లేదంటే రైతులు ఎవరైతే ఉన్నారో, లేదా వెటనరీ డాక్టర్లు ఉన్నారో వాళ్ళ పర్యవేక్షణలో జియో ట్యాగింగ్ చేసి ఆవుని రైతులకి ఇచ్చి వాటి అభివృద్ధి గురించి ఒక రెండు మూడు నెలలకు ఒకసారి ఎవరైతే వెటనరీ డాక్టర్ ఉన్నారో వాళ్ళ ద్వారా సమాచారం గవర్నమెంట్ చేరితే చాలా బాగుండిద్ది. రెండు, ఇప్పుడు గవర్నమెంట్లో దాదాపు మూడు వందల నలభై కోట్లు Z B N S zero natural bud budget farming గురించి ఒక పెద్ద సంస్థ ఉందండి. అసలు దీనికి మూలం ఏంటండి? ఆవు. దేనివల్ల కెమికలైజేషన్ అవ్వకుండా న్యాచురల్గా పంట పండించాలనేది. కంపల్సరీ వాళ్ళు ఊరికి ఒకళ్ళు లేదా ఇద్దరు ఉన్నారు అంటే ఒక గ్రామంలో ఒక పంచాయతీ కంపల్సరీ ఒకళ్ళని కేటాయించున్నారు.
దాదాపు మోర్ దెన్ వాళ్ళకి సంవత్సరం సంవత్సరంలో కొన్ని వేల కోట్ల జీతాలు ఇస్తున్నారు, అది గవర్నమెంట్ ద్వారా. కంపల్సరీ దీన్ని అనుసంధానం చేసుకుని రైతులకి ఈ ఆవుల్ని ఇచ్చి వాళ్ళు ఏదైతే ఆవు గో పంచకం కానీ, గోమూత్రం కానీ, ఆవు పేడ కానీ వాటి ద్వారా ఘనజీవామృతం కానీ, లేదంటే ఎరువులు లేకుండా వ్యవసాయం చేయడానికి మెయిన్ జి జెడ్బిఎన్ఎస్ఏ కానీ ప్రోత్సహిస్తుంది. దానికి దీనికి అనుసంధానం చేయండి. రైతులు ఉన్నారు, కొంతమంది ఆర్గానిక్ రైతులు ఉన్నారు చాలామంది. మూడు సంవత్సరాలు ఆర్గానిక్ రైతుకి ఎటువంటి లాభం ఉండదండి. మూడు సంవత్సరాలు ఒక రైతు ఆర్గానిక్ వ్యవసాయం చేయాలంటే ఎటువంటి లాభదాయకం లేని వ్యవసాయం చేయాలి. దానికి గవర్నమెంట్ సద గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే బాగుంటుంది. దేనికి వీటిలన్నిటికీ లింక్ ఏందండి? పాడి సంపద, పశువులు. మనకి ఏది ఆంధ్రప్రదేశ్లో బాగా ముఖ్యంగా ఏదైతే ఉందో ఒంగోలు బ్రీడ్. ఆవు పాలు తాగటం కూడా చాలా శ్రేష్టకరమైంది. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. చాలా మంది చిన్న చిన్న అపోహలు ఉన్నాయి. ఆవు పాలు తాగితే వేడి, ఇదంతా శూన్యం అండి, ఇదంతా తప్పుడు మాట. ఆవు కూడా మన ఉన్న వాతావరణాన్ని బట్టి మనకి ఏ పాలు అవసరం అవే ఇస్తుందండి. ఇప్పుడు మనకి మనకి మిడిల్ ఈస్ట్, మనకి ఎండ వాన చలి అన్నీ బాగుంటాయి మనకి, దానికి తగ్గట్టే ఆవు కూడా పాలిస్తుంది. మంచు ప్రదేశాలు ఉన్నాయి, వాళ్ళ బాడీ హీట్ చేయడానికి పాలిస్తాయి. ఎడారి ప్రాంతాలు ఉన్నాయి, వాళ్ళ బాడీ చలవ చేయడానికి పాలిస్తాయి ఆవు. ఆవు తన గుణాన్ని తన లక్షణాన్ని మార్చుకుని మానవ శైలికి ఏ విధంగా కావాలో అటువంటి పాల ఉత్పత్తిని చేయగల క్యాపబిలిటీ ఉన్నది ఆవు, గో సంపద. కాబట్టి ఇప్పుడు గత ప్రభుత్వంలో మనం చూసింది ఏంటంటే యూరియా కొరత అండి. పాతకాలంలో ఏంటంటే అండి, పాడి సంపద ద్వారా చాలా ఎరువులు కానీ, అంటే కెమికలైజేషన్ కానివి యూరియా ఇలాంటివి తయారు చేసుకునే వాళ్ళండి. కంపల్సరీ యూరియాకి రైతులు ఎందుకు అంత మక్కువ చూపిస్తున్నారు, ఎందుకు అంత ఎగబడుతున్నారు? అంత అవసరం లేదండి. కంపల్సరీ పాడి సంపద ఉన్న రైతు ఎవరైనా సరే చక్కగా యూరియాని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా మంది యూరియా కొరతకి చాలా ఇబ్బంది పడ్డారండి. న్యాచురల్ యూరియాలు ఉండేది ఏంటండి, అమోనియా ప్లస్ నత్రజని ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఉందో ఆవు పేడ ఆవు మూత్రంలో చిలికితే దాంట్లో అవే ఉండేది. కంపల్సరీ రైతు అనేవాళ్ళు ఎక్కువగా రైతు, ఇప్పుడు చాలా మంది రైతులు చెప్పేది ఏంటంటే వ్యవసాయం చేయాలంటే ఖర్చు పెరిగిపోతుంది అంటున్నారు. ఖర్చు మీరు పెంచుకుంటున్నారు సార్. ఖర్చు అనేది మనం ఎలా తగ్గించుకోవచ్చు? పాడి సంపద పెంచుకుంటే తప్పించుకోవచ్చు. పాలు ఉంటుంది, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, పాలు తాగటం వల్ల శ్రేష్టకరం. రెండు, మన వ్యవసాయానికి సంబంధించిన కావాల్సినంత మనమే తయారు చేసుకోవచ్చు. వేలు వేలు డబ్బులు ఖర్చు పెట్టి దాని మీద ఇంట్రెస్ట్ పెట్టే కన్నా కంపల్సరీ మన రైతులు ఒక్కసారి తన కన్ను తెరిచి పాడి సంపదని తన దగ్గర పెట్టుకుని దాని ద్వారా డెవలప్మెంట్ చేసుకోవచ్చు. కానీ ఎవ్వరికీ అటువంటి ధ్యాస లేదు. గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ కూడా యూరియా వాడట వాడటం కన్నా పాడి సంపద పెంచుకొని మీరు సొంతగా యూరియా తయారు చేసుకోవచ్చు అనేది అవగాహన సదస్సులు పెడితే చాలా బాగుంటుంది. అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇద్దరు దీని మీద చిన్న దృష్టి తీసుకుని మొన్న మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు బుల్ రివర్ జనరేట్ పవర్ గురించి ఒక చిన్న సదస్సు చేయడం జరిగింది. అలానే రైతులకు అవసరమైన ఈ గో సంపద మీద కానీ, గో ఆధారిత ప్రొడక్ట్స్ మీద కానీ చిన్న సదత్ తీసుకుని వాటిని ఎలా డెవలప్మెంట్ చేయొచ్చు ఒంగోలు బ్రీడ్ అనేది, లేదా రైతుల దగ్గరికి దీన్ని ఎలా తీసుకెళ్ళొచ్చు, చిన్న ఆలోచనతో దీన్ని డెవలప్మెంట్ చేయడం జరిగితే బాగుంటుందని నేను వేడుకోవడం జరుగుతుంది. గో ఆధారిత ఏ అయితే ప్రొడక్ట్స్ ఉన్నాయో దాన్ని ఎలా డెవలప్మెంట్ ఎలా చేయటం అనేది చిన్న ఉదాహరణ అండి. చాలామంది యంగ్స్టర్స్ అనేది చదువుకుని లేదా చాలామంది ఖాళీగా ఉన్న వాళ్ళు ఉన్నారు, లేదంటే ఒంటరి మహిళలు కానీ, వితంతులు కానీ, లేదంటే యంగ్స్టర్స్ కానీ ఈ గో ఆధారిత ప్రొడక్ట్స్ మీద ముందుకు రావడానికి చాలా ఆసక్తిగా ఉన్నారు. కానీ వాటి గురించి ఎటువంటి అవగాహన లేక చాలామంది నిర్వీర్యం పడిపోయి వెనకబడిపోతున్నారు. దీని మీద ఎలా డెవలప్మెంట్ చేయొచ్చు? ఇప్పుడు మనం అమెజాన్లో చూసామండి, చిన్న ఆవు పీడక ఒక నాలుగు కలిపి నాలుగు వందలకు అమ్ముతున్నారు. దానికి అమెజాన్లో ఉన్న డెవలప్మెంట్ అంత ప్రొడక్ట్ వాల్యూ ఉన్నప్పుడు ఇతర దేశాలకు కూడా మనం సౌదీ చూసామండి, ఆవు పేడని మోర్ దెన్ టన్స్లో ఇక్కడ నుండి డంప్ చేసుకుంటుంది ఎక్స్పోర్ట్. ఏదైతే జరుగుతుందో దీని మీద ప్రొడక్ట్స్ మీద కంపల్సరీ గవర్నమెంట్ సహకారంతో ఇంకా ఎక్కువ మొత్తంలో చేయొచ్చు. ఇప్పుడు చాలా వరకు చూస్తున్నాం అండి, మనకి ఆవులు అనేవి రోడ్ల మీద వెళ్తుంటే ఆపుతున్నాం అని చెప్పి మనం మీడియాలో చూస్తున్నాం. చిన్న టూ వీలర్ బైక్ అతను హెల్మెట్ లేదనో, లైసెన్స్ లేదనో, బండి నెంబర్ లేదని చెప్పి ఎక్కడికక్కడ ఆపేస్తున్నారు. వాళ్ళని చూస్తే, పోలీసులను చూస్తే కామన్ పీపుల్ బండి భయపడుతూ ఆపుతున్నారు. చాలా పెద్ద పెద్ద ఇప్పుడు మన ట్వెల్వ్ టైర్లు అని కానీ లేదంటే పెద్ద పెద్ద డీసీఎంలో డంప్ చేస్తున్నారండి. వాళ్ళకి ఎందుకు ఆ భయం ఉండట్లేదు? దేనికని దాన్ని ఆపలేకపోతున్నారు? దేనికని దాన్ని మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం? గవర్నమెంట్కి తెలీదా? తెలుసు. మరి దేనికి దాన్ని మనం అడ్డుకట్ట వేయలేకపోతున్నాం? అంటే ఇవి ఎందుకు డంప్ అవుతున్నాయి అంటే గొట్టుమూత ఆవులు కానీ, లేదంటే అవి కట్టకపోవటం, లేదంటే రైతులు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒక ఆవు తెచ్చుకుంటున్నారండి, మన గవర్నమెంట్ lam farm కానీ లేదా ఇతర ఇతర ద్వారా స్పెరం తీసుకెళ్ళి ఎక్కించుకుంటున్నారు. రెండు మూడు సార్లు వాళ్ళు లక్ష రూపాయలకు యాభై వేలకు కొనుక్కొస్తున్నారు. కంపల్సరీ దాన్ని శరం చేయించిన తర్వాత అది కట్టట్లేదు. మూడు సార్లకి దాన్ని లక్ష రూపాయలు కొన్నా వాడు ఇరవై ముప్పై వేలకి అమ్ముకుంటున్నాడు రైతు. ఇరవై ముప్పై వేలకి ఎవరు కొంటున్నారు? కోతకే వెళ్తుంది. ఆ గొడ్డుబోతు ఆవుని కంపల్సరీ మనం వ్యవసాయానికి ఉపయోగించుకోవచ్చు. గవర్నమెంట్ ద్వారా చిన్న చిన్న సదస్సులు చెప్తే ప్రతి రైతుకు తెలుస్తుంది. ఇప్పుడు మనకి చిన్న పాత గ్రంథాలు ఏవైతే తగిలిపో పాత గ్రంథాలు ఏవైతే మన దగ్గర నుండి మిస్ అయితే చాలా మనకి సమాచారం పోయిందని చెప్పి బాధపడుతూ ఉంటాం. పాత నైంటీస్ ఎయిటీస్ సెవెంటీస్ ఎవరైతే రైతులు ఉన్నారో ఒక రైతు పోతే ఒక గ్రంథం పోయినట్టండి మన దగ్గర నుండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కానీ, వాళ్ళ దగ్గర ఉన్న వ్యవసాయానికి సంబంధించింది కానీ, గోఆధారిత కానీ, పశు సంపద గురించి కానీ ప్రతిదీ వాళ్ళ దగ్గర నాలెడ్జ్ ఉంటుంది. కంపల్సరీ ఇప్పుడు ఏదైతే వ్యవసాయానికి సంబంధించిన కాలేజీలు చాలా ఉన్నాయి, లేదా వెటనరీ సంబంధించిన చదువుతున్నారు, ఇది మన ఫిషరీస్ కానీ వెటనరీ కానీ సంబంధించి చదువుతున్న వాళ్ళు ఉన్నారు. తీసుకురండి సార్, ఒక అరవై డెబ్బై ఏళ్ళు సంవత్సరాల చ కిందట ఉన్న రైతులు చాలా మంది ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కానీ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కానీ వ్యవసాయం గురించి కానీ గో సంపద గురించి కానీ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళతో చిన్న ఒక గంట క్లాస్ చెప్పించండి. ఇప్పుడు మనకి ఏదైతే ఇప్పుడు చాలా చాలా మీడియాస్ ఉన్నాయి, ఏంటంటే డెవలప్మెంటింగ్ క్లాసెస్ అంటున్నారు. ఎవరికి తెలుసు అండి? చదువుకుని పుస్తకాల్లో తిరిగి తిరిగి పిల్లలు చెప్తే ఏం తెలుసు అండి? రైతుల దగ్గరికి వెళ్ళి రైతుల ద్వారా తెలుసుకునే పిల్లలకి తెలుసు. అవి కొత్తది, పాతది తెలిసి ఇప్పుడు కొత్త జనరేషన్కి ఉపయోగపడుతుంది. అంతకుముందు కొత్తది తెలుసుకోవడం గొప్ప, ఇప్పుడు పాత జనరేషన్లో ఉన్న దాన్ని డెవలప్మెంట్ చేయడం ఒక కొత్త. ఎందుకంటే కంపల్సరీ ఇప్పుడున్న జనరేషన్ కన్నా పాత జనరేషన్లో ఉన్న వాల్యూస్ ఎక్కువ అండి. ఇప్పుడు మనం చూసుకుంటే అండి, ఉపాధి కల్పన అంటే ఎద్దుల వల్ల ఎటువంటి ఉపాధి లేదని చాలా మంది చెప్పడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. మనకి దాదాపు ఆరు నుండి ఏడు లక్షల వరకు పల్లీలు ఉన్నాయి. ప్రతి ఊర్లో రెండు జతల ఎద్దు గానుగ నూనెలు. ఇప్పుడు చాలా మందికి రీఫండ్ ఆయిల్స్ మీద చాలా అవగాహన వచ్చింది. అంటే అవి తినటం వల్ల వచ్చే అనారోగ్యాలు ఆల్మోస్ట్ ప్రజలకి అవగాహన ఉంది. అంటే చదువుకోని వాళ్ళకైనా చదువుకున్న వాళ్ళకైనా ప్రతి ఒక్కరికి చిన్న అవగాహన వచ్చింది. ఇప్పుడు అందరూ ఏంటంటే కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడుతున్నారు. అంటే ఎద్దు గానుగ నూనెలు బాగా ప్రిఫర్ చేస్తున్నారు. మనం ప్రతి పల్లికి కంపల్సరీ రెండు జతలు ఎద్దు గానుగలు మనం గవర్నమెంట్ ద్వారా సపోర్ట్ చేయబడి వాళ్ళకి ఇవ్వగలిగితే, ఇప్పుడు ఏదైతే ఉందో ఎద్దు గానుగల వల్ల కంపల్సరీ దాదాపు ఒక పది మందికి ఒక విలేజ్కి ఉపాధి దొరుకుతుంది. ఎందుకంటే అది తయారు చేయటం వల్ల దాన్ని అమ్ముకునే వాళ్ళు కానీ ఏదో విధంగా ఒక పది మంది వరకు ఉపాధి కల్పించవచ్చు. ఈ విధంగా గవర్నమెంట్ దీని మీద దృష్టి చర్యలు తీసుకుని దీన్ని ముందంజకి తీసుకెళ్తారని నేను కోరుకుంటున్నాను. పంటలు బాగుండాలంటే పాడి బాగుండాలి. అందుకని పెద్దలు పాతకాలంలో అన్నది ఏంటంటే పాడి పంట అన్నారు. ఈ ఈ పాడి పంట ఉంటేనే పల్లెలు ప్రగతి మార్గంలో నడుస్తాయి. ఇది ప్రతి ఒక్కరు గుర్తించాలని మన మనసారా కోరుతూ నేను మీ దుర్గా, lam farm, Guntur.